Audio Jungle.
Janasena జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జనసేన గుర్తు, జనసేన గుర్తు, జనసేన గుర్తు.
జై జనసేన.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
రామ్మను. భారత.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
నమస్కారం. ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకు, జన సైనికులకు, వీరాభిమానులకు నా కృతజ్ఞతలు. అదేవిధంగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చి ఇంత జయప్రదం చేయడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో ఎంతో రాజకీయంగా ఒక ఉన్నతంగా ఆలోచించి రాజ సినీ ఫీల్డ్లో ఎంతో ఉన్నత ఇంకా ఉన్నా కానీ విశాలమైన దృక్పథంతో మన రాష్ట్ర ప్రజలు బాగుండాలా, దేశ అభిమానం ఎక్కువ పెట్టుకొని ఆయన దేశాభి దేశమును ఎక్కువ అభిమానిస్తాడు. ఆయన ఆయన జాతీయవాది. అందుకు మన రాష్ట్రం నుంచే స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు అవిశ్రాంతంగా ఎంతమంది ఏం మాట్లాడినా, ఎగతాళి చేసినా, అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆయన మొక్కవోని ఒక్కవోని దీక్షతో ఆయన పార్టీని ముందుకు నడిపించాడు. అంత నిజాయితీపరుడు ఉండబట్టే ఈరోజు మనకు ఇంత రెండు వేల ఇరవై నాలుగు గత సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించ జరిగింది. అసెంబ్లీ స్థానాలు ఇరవై ఒకటి ఇస్తే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఆయన గెలుపొందడం జరిగింది. Hundred percent strike rate. అదేవిధంగా పార్లమెంటు రెండు తీసుకొని పార్లమెంట్లో కూడా రెండు రెండు గెలవడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు. అందుకే మన కేంద్ర కార్యాలయం గుర్తించి, కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించి మనకు మన ఆంధ్రప్రదేశ్కు జనసేన పార్టీకి ఒక రికగ్నైజ్డ్ పార్టీగా గుర్తించ గుర్తించడం జరిగింది. అదే కాదు, మనకు శాశ్వతంగా గుర్తింపు మన పార్టీకి ఇవ్వడమే కాదు, మన గ్లాసు గుర్తు, మనం అందరం ఇష్టపడే గ్లాసు గుర్తు మనకే కేటాయించడము శాశ్వతంగా చాలా మనందరికీ చాలా సంతోషదాయకం. మనకే కేటాయించారు కాబట్టి ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో మన గ్లాసు గుర్తు మనము వాడుకొని మన గ్లాసు గుర్తుకే మనము మన ఓటు వేసుకొని మన పవన్ కళ్యాణ్ గారిని అత్యున్నతంగా మంచి హోదాలో చూడాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మున్సిపాలిటీ ఎలక్షన్లు కావాలో ఉన్నాయి, దానికి కూడా మన సింబల్ గాజు గ్లాసు గుర్తు బాగా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా నేను చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నాను. కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఒక రెండు రోజుల క్రితం జనసేన పార్టీ ఒక కేంద్ర ఎన్నికల అధికారి గారు గాజు గ్లాసు అధికారంగా ప్రకటించడం జరిగింది. ఇది ఒక జనసేన జన సైనికులకు, జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు ఎంతో ఆనందమైన విషయము. ఇటీవల మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర ఎన్ని ఎన్నికల ఆఫీసర్ గారు మీ పార్టీ మేము గుర్తించడం జరిగినది, మీకు శాశ్వతంగా గాజు గ్లాసు గుర్తుని ప్రకటిస్తున్నాము. మీ పార్టీ నూటికి నూరు శాతం మా మాకు సర్వేగా తేలడం జరిగినది. అందువల్ల మేము మీకు ఒక పార్టీకి గాజు గ్లాసుని గుర్తు శాశ్వతంగా ప్రకటిస్తున్నామని ఈ మధ్య కేంద్ర ఎన్నికల ఆఫీసర్ గారు తెలియజేశారు. ఇది చాలా సంతోషమైన విషయము. మేము ఈరోజు మా కావలి బ్రిడ్జి సెంటర్లో మా జిల్లా కార్యదర్శి అయిన సమ్మన్ వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఈ ఈరోజు కేకు కట్ చేసుకొని ఆనందోత్సాహంగా జ పండగలాగా జరుపుకుంటున్నాము. ఇది చాలా సంతోషమైన విషయం అని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రదేశ ప్రజలకు, జన సైనికులకు ఎంతో ఆనందదాయకమైనటువంటి రోజుగా గుర్తించడం జరుగుతుంది. ఎందుకంటే పది సంవత్సరాల పైన పార్టీని స్థాపించినప్పటికీ కూడా మా గుర్తు గాజు గుర్తు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ గాజు గుర్తు ఇంకొకరు ఇంకొకరు అడ్డు అడ్డు అడ్డంకులు వేసి గాజు గుర్తుని ఎలక్షన్లో తీసుకోవడం అనేటువంటిది జరిగింది. కానీ ఎన్నికల కమిషను మాకు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి నిలబడిన సీట్లన్నీ గెలుపొందడం అనేటువంటి జరిగింది. అందువల్ల ఈ యొక్క ఆంధ్ర యొక్క భారతదేశం యొక్క ఎలక్షన్ కమిషను ఈరోజు మాకు యొక్క ఎన్నికల గుర్తుగా రికగ్నైజేషన్ ఇవ్వడం అనేటువంటి జరిగింది గాజు గ్లాస్ని. అందుకని ఈ శుభదాయకముగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎంతో ఆనందదాయకముగా ఈ యొక్క ఫంక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది మా యొక్క జిల్లా అధికారి అయినటువంటి మా యొక్క సమ్మన వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ కేక్ కట్టేసి అందరం కూడా ఎంతో ఆనందంగా ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నాం. మా యొక్క జనసేన యొక్క గుర్తు ఇక జీవితాంతం కూడా గ్లాసు గుర్తుగా గుర్తించడం అనేది జరుగుతుంది. ఈ గాజు గుర్తు ఇంకెవరికి కూడా ఇవ్వడం అనేటువంటి జరగదు. మన జనసేన యొక్క గుర్తు గాజు గుర్తు. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
గత రెండు రోజుల క్రితం కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీకి శాశ్వత గుర్తుగా గాజు గ్లాసును ప్రకటించడం ఎంతో శుభపరిణామం. ఈ శుభ పరిమాణాన్ని ఆనందించుకుంటూ ఈరోజు జనసేన కార్యకర్తలం నాయకులందరూ ఇక్కడ బ్రిడ్జి సెంటర్లో సుబ్బన్న ఆధ్వర్యంలో మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది శుభపరిణామం. ఎందుకంటే మనకి మున్సిపాలిటీ ఎలక్షన్స్ కావలికి దగ్గరలో ఉన్నాయి. ఇలాంటి సమయంలో మనకి ఈ గుర్తు రావడం అనేది కావలిలో యువతకి కానీ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జనసేన తరపున పోటీ చేసే ఆశావాహులందరికీ ఇది ఒక మంచి శుభపరిణామం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక గుర్తింపు లేకుండా లాస్ట్ టైం మేము చాలా ఇబ్బందులు పడ్డాం. సో ఈసారి మున్సిపాలిటీ ఎలక్షన్లే మన ధ్యేయంగా మనందరం ప్రతి వార్డులలో వర్క్ చేసి మన సత్తా ఏందో చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. దానికి సుపరిణామంగా ఈ గ్లాసు గుర్తు రావడం అనేది ప్రతి ఒక్క నాయకులకి ఇదంతా సుపరిణామం, జనసేన కార్యకర్తలకి అని చెప్పి నేను హర్షిస్తున్నాను. Thank you.
నా పేరు తోట శరణ్, కావలి పట్టణ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు చాలా సంతోషకరం. ముఖ్యంగా గాజు గ్లాసు జనసేన పార్టీకి పర్మనెంట్ పర్మనెంట్ సింబల్గా అయినందున ఈరోజు కావలి బ్రిడ్జి సెంటర్లో ఆహ్లాదంగా టపాసులు, కేక్ కట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా లాస్ట్ ఎలక్షన్స్లో మేము కావలి నియోజకవర్గంలో గాజు గ్లాసు ఇండిపెండెంట్గా ఇచ్చారు. ఇలాంటి బాధ బాధలు నియోజకవర్గం మీదుగా చాలా జరిగాయి. ఇలా ఇంకా జరగకుండా పర్మనెంట్ సింబల్ జనసేనకి రావడం చాలా సంతోషంగా ఆశిస్తున్నాము. జై జనసేన, జై హింద్.
మాట్లాడా అందరికీ నమస్తే అండి. నా పేరు జానీ, ఇరవై తొమ్మిదో వార్డు జనసేన ఇన్ఛార్జి, కావలి నియోజకవర్గం. ఈరోజు ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఈ జనసేన కార్య నాయకులకి, వీర మహిళలకి, ఆ ప్రతి అభిమానులకి ఈరోజు పండుగ దినంగా ఉంది. రెండు రోజుల క్రితం మాకు జనసేనకి గ్లాస్ సింబల్ని మాకు కేటాయించారు. అయితే గత ప్ర గత మన ఎలక్షన్ అప్పుడు మాకు కనీసం సింబల్ అనేది ఒక సీటు కూడా గెలవలేదని చెప్పి గత వైసీపీ ప్రభుత్వం అప్పుడు మమ్మల్ని ఎగతాళి చేశారు. ఇప్పుడు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు కొట్టి మా పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సింబల్ని మాకు ఓకే చేపించి మాకు గ్లాస్ గుర్తుని మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు గ్లాస్ గుర్తుని మాకు కేటాయించడం జరిగింది. దీన్ని మా వెంకట సుబ్బయ్య అన్న గారి ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి గారు మరియు పట్టణ ఉపాధ్యక్షులు రవణ గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో చాలా ఆర్భాటంగా చేయడం జరుగుతుంది. జై జనసేన!
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.